Hi friends, welcome to our channel. ఈరోజు చూడండి పార్క్లో మా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. సండే అయిందానికి. ఎమ్మిగనూరు పార్క్ అండి. ఏంటంటే లేదు ఇదే లేదు నీకు నన్ను ఆడతాడు.
ఇంకా ఫ్రెండ్స్ ఇంకా రెక్కలు పోతావే.
వీడు చూడండి, దాన్ని ఎట్లా ఆడాలో కూడా తెలియదు దానికి. పట్టుకోవాలి దాన్ని, ఆడ ఆ గుబ్బు పట్టుకొని తిప్పాల. పట్టుకునేది తిప్పాలరా చెయ్యి ఎట్లయితేనే. ఏయ్ దాన్ని ఏనికి రాదులే దీన్ని కానీ.
మంచి మంచిగా పడుతుంది అబ్బా. 50 కేజీలు చెప్తాను ఇప్పుడు ఈడ.
ఈడే లేపుతాడు ఈడగా. ఇదైతే బేరింగ్లు పోయింది అనమాట ఇది.
వీడు ఏం ప్రతి ఒక్క దాన్ని
ఏ పడేరులే ఇద్దరు.
పోతే పోయేదే.
ఇదాందొక పోయేదిలే ఇది ఇచ్చిపెట్ట మరి పోయినే.
ఏంటి
పడేనే. ఏ అంత దూరమా మన కాళ్ళు అంత చింపండి.
ఏ పడమా పోదా మరి ఏంటి పెట్టిందా అర్థం? ఆయన తిప్పాలా నన్ను ఒక్క తిప్పాలా చెప్తా. నువ్వు తిప్పాలా?
ఏమైనా స్లో.
మరి అరవై
ఫ్రెండ్స్ ఈరోజు సండే అయిన చూడండి చాలా మంది వచ్చినారు. చెప్పులు అట్లే పెట్టుకురా తమ్ముడు.
అట్లా తిరిగేదే, పైన పట్టుకోవాలా?
ఇట్లా తిప్పుకున్నా.
అట్లా కాలే, ఇట్లా ఇట్లానా, ఇట్లా ఇట్లానా?
పడతామా బయట తిప్పా.
అదే ఏడు అట్లా తిరిగేది కాదు ఇది.
ఇప్పుడు వచ్చాడు బావాడు. ఓకే.
చాలా
చాలా పద్ధతిగా కట్టుకుంటాడు బ్రో ఇది.
ఎట్లుంటుంది?
మీ ఊర్లో ఎట్లా అంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
ఎమ్మిగనూరు ఫ్రెండ్స్, ఇది ఎమ్మిగనూరు. మన ఆడబెట్ట పెట్టు, కాలు కింద పెట్ట అట్లా మళ్ళీ
శైలి శైలి పడేస్తున్నా.
శైలి అలా కట్టుకో, ఇట్లా శైల ఇట్లా కట్టుకో.
నో పట్టుకున్నట్లేలా.
ఎంతమంది వచ్చారు ఈరోజు? హాలిడేస్ అయిందంటే,
ఆదివారం హాలిడే.
ఆదివారం అయిందంటే చాలా మంది వచ్చినారు ఫ్రెండ్స్. ఆదివారం మా వాడు ఈరోజు ఆదివారం అయిందంటే తోలుకొచ్చినాడు చూడండి.
2 చిన్నలు.